పగలబడి నవ్వేస్తుంది అంత నవ్వింది కదా పెద్ద జోకం లేదు అక్కడ జీతం ఇస్తాడు కదా ఆయన ఏం మాట్లాడినా అదే జోక్ అనమాట మన తెలుగు వాళ్ళకి మాత్రమే తెలిసిన పులిహో రెసిపీ భయ్యో మరి మీరు కలపొచ్చు నేను కలుపుదామని అనుకున్నాను భయ్యా కానీ ఆయన ఏం మాట్లాడినప్పుడు ఎక్కడ నవ్వాలో నాకు అర్థం కాదు నేను కష్టపడి నవ్వేలోపు ఆయన వెళ్ళిపోతాడు అర్థమైందా పులిహోర కలపడం కూడా ఒక ఆర్ట్ ఆర్టిస్ట్ ని చిన్న చూపు చూడొద్దు ప్లీజ్ ఆ సైట్ చూడడానికి ఎప్పుడు వెళ్తున్నారు మరి ఇప్పుడే వెళ్తాం అంకుల్ గుడ్ కిషోర్ మ్యామ్ వీళ్ళకి సైట్ చూపించు నువ్వు వెళ్ళమ్మా అంకుల్ నేను వెళ్తే ఆఫీస్ ఇదేమైనా ఇండియా బాడ్ర నువ్వు కాసేపు లేకపోతే శత్రువులు వచ్చి చొరబడ్డానికి అబ్బో వీడు అందరికంటే పెద్ద పులిహోర రాజాలో ఉన్నాడు నా కర్రలు

అబ్బాయిలు ఆర్కిటెక్ట్లు ఆమె రిజెక్ట్ చేయడానికి పుట్టారు బయ్యా ఎవ్రీ బాల్ సిక్స్ కుట్టి బ్యాట్స్మెన్ చూసావా మావాడు కొడతాడు ప్రతి బాల్ నో బాల్ ఇచ్చి ఆ చూసావే చూసావా ఆవిడ ఇస్తుంది అమ్మా టిఫిన్ ఏం చేసావా ఇంటర్ సెల్ఫుంద ఓటికేమైంది మౌనవ్రతం మౌనవ్రతమా అది ఇప్పుడు మా అమ్మకి నా మార్కుల గురించి మీ అమ్మకి నీ మ్యారేజ్ గురించి తప్ప ఇంకేముంటుంది మరి ఈవిడ మౌనంగా ఉంటే నా మ్యారేజ్ అయిపోతుందా మా మమ్మీ మొక్కుకుంటే నాకు మ్యాథ్స్ వస్తుందా వాళ్ళ నమ్మకం వాళ్ళది పోన్లే ఈ వ్రతం ఏదో రోజు చేయమని చెప్పు మనకి మన శాంతిగా ఉంటుంది నేను మాత్రం మా అమ్మ నీలా కష్టపెట్టను ఎవడు ఫస్ట్ లవ్ లెటర్ ఇస్తే వాడిని పెళ్లి చేసుకుంటా ముందు నువ్వు పక్క తడపడం మాను పెళ్లి తర్వాత చేసుకోవచ్చు వీలెవరు హీరోయిన్ల ఫోటోలు మీ ఇంట్లో పెళ్లి కొడుకుల ఫోటోలు కాకుండా ఇంకేముంటాయి ఈ అబ్బాయి ఎవరు ఇంత బాగున్నాడు మాట్లాడేశావుగా

ఏడుస్తూ చదువుకు నీ వల్ల నాకు ఏడుపు తప్ప ఇంకేం మిగిలింది అంత కష్టంగా ఉంటే పెళ్లికి వెళ్ళకు ఇలా ప్రతిదానికి నా పెళ్లి తొలింకి పెట్టకు నీ పెళ్లి ఎప్పుడు చేస్తారని అడుగుతుంటే సమాధానం చెప్పలేక పెళ్లికి వెళ్లటమే మానేసనీ అరే పెళ్లి చేయడానికే నన్ను కన్నావా ఏంటి నా పెళ్ళవ్వకపోతే క్రైమ్ చేసినట్టు దాకొని తిరగడానికి మౌనవ్రతం చేస్తున్న చేస్తున్నా నా నోరు తెరిపించావుగా వెళ్ళి మాట్లాడుతున్నా ఆ నోళ్లు కూడా మూయించు అదేంటి చెప్పిందా ఏసీలో కూడా చెమట పట్టేస్తున్నావు అమ్మాయి వచ్చిన పని చెప్పండి ఈరోజు తారీఖు ఎంత అది అడగడానికి వచ్చారా మా ఆర్డర్ మీరు డెలివరీ చేస్తానని చెప్పిన డేట్ ఎంత పద్దెనిమిది ఇవాళ డేట్ ఎంత పంతొమ్మిది ఇప్పటిదాకా స్టాక్ లేదు లేట్ అయిందని ఫోన్ కాల్ లేదు ఎలా అయితే ఎలా అమ్మాయి కార్తిక్ కమ్ టు మై క్యాబిన్ వీళ్ళకి ఇంకా డెలివరీ ఇవ్వలేదా ప్రొడక్షన్ డిలేన్ మ్యామ్ సెవెంటీ పర్సెంటే కంప్లీట్ అయింది అయితే ఇన్ఫార్మ్ చేయరా ఇంత ఇర్రెస్పాన్సిబుల్ అయితే ఎలా ఏంటి మ్యాటర్ ఓ పని చేద్దాం పాత పద్ధతిలో నా దగ్గర రసాయనాలు కలిపిన కొన్ని ఎరువులు ఉన్నాయి వాటిని కంపెంతాను నీ నాయి కలిపి మిక్సింగ్ చేసి ప్యాకేజింగ్ చేసావు అనుకో ఇద్దరు కలిపి గుమ్మేసుకోవచ్చు కల్తీ ప్రోడక్ట్స్ అమ్మాలనుకుంటే నేను ఈ బిజినెస్ చేయను కోపం నేను మేడం అగ్రిమెంట్ సరిగా చదివినట్లేదు అనుకున్న టైన్ సరుకు పంపించలేదు అనుకో తీసుకున్న వస్తుంది నచ్చిన పని చేస్తున్నాను నష్టం వచ్చిందని పద్ధతి మార్చుకోను ఈసారి డీల్ ఒప్పుకునే ముందే బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి ఏదైనా తేడాగా ఉంటే గుమ్మంలోంచింది ఇలాంటి అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే కొంతకాలం కలిసి ట్రావెల్ చేయాలరా మెటీరియల్ ఫైవ్ ప్లాన్ రెడీ అయిందా అవుతుంది ఇంత టైం పడుతుంది అండి నీకు నచ్చాలంటే అంత ఈజీ కాదు కదా కన్సన్ చూపించకుండా అలా కోపడుతుంది ఏంట్రా కోపం కూడా కన్సన్ అర్థం చేసుకోగలిగితే నువ్వు ఈ మధ్యన నాకు అస్సలు అర్థం అవట్లేదు రోయ్ అస్సా హలో బాబు పెళ్ళి చూపులాంటి నువ్వేనా కాదా అని చూస్తున్నా బాగున్నావా బాగున్నానండి మీరేంటి ఇక్కడ ఏముంది మళ్ళీ పెళ్లి వచ్చి ఉంటారు అరే అవును బాబు అంత నీరసంగా చెప్తున్నారంటే ఇది కూడా అమ్మాయి లేకుండా అమ్మ వస్తే ఎవరికి నచ్చుద్ది చెప్పు కరెక్ట్ ఇతనెవరు మేడం ఒకే రోజు రెండు పెళ్లి చూపులు అరేంజ్ చేశారా లేదురా తెలిసిన కూరాడు కాఫీ తాగుతారా బాబు ఇప్పుడే తాగేవండి అయినా ఇంత కష్టం ఎందుకండి మీరే మీ అమ్మాయి కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా వినే రకం అయితే అరిచి చెప్పచ్చు లొంగే మనిషి అయితే బెదిరించి చూడొచ్చు అనుకూడదు కానీ అది రాక్షసి బాబు పెళ్ళమ్మాయి కూడా మన మేడం లాగే అన్నట్టు బాబు నీకు పెళ్ళైందా ఇంకా లేదంటే కను ఒక అమ్మేని ప్రేమిస్తాను ఓహ్ గుడ్ గడ్ గుడ్ గుడ్ ఏం లేదండి అంతా బ్యాడే అదేంటి బాబు అలాంటున్నావు ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం కష్టం అండి ఆల్మోస్ట్ మీ అమ్మే టైపే అనుకోండి ఏంటో ఈ కాల అమ్మాయిలు సాక్షాత్తు ఆ రాముడే వచ్చిన లక్ష వంకలు పెడతారు ఓ మా రాక్షసు ఇంటికి వచ్చే టైం అయింది నేను వెళ్తాను బాబు సరే అండి బాబు నా ఫోన్ నంబర్ తీసుకో ఏమైనా మంచి సంబంధాలు ఉంటే చెప్పు ఓకే షూర్ అండి బాయ్ బాయ్ ఓకే అండి బాయ్ బాయ్ అబ్బాయిలు ప్రేమిస్తున్నావు అంటే పట్టించుకోరు అమ్మలు పెళ్లి చేస్తామంటే వాళ్ళు మాట వినరు అసలు ఏంట్రీ ఈ అమ్మాయిల ఎజెండా భూమిని పట్టించుకోవట్లేదు అనే కానీ ప్రాబ్లం రేపు చూపించేద్దాం స్కెచ్ ఏంటిదేనా ఈ మాత్రం దానికి అక్కడి నుంచి రావాలా అక్కడి నుంచి రావడానికి ఏ మాత్రం చాలా ఏదైనా టేకప్ చేస్తే జాబ్ డన్ అనుకుంటా వెంటనే అంత కాన్ఫిడెన్స్ నా టాలెంట్ మీద ఫస్ట్ టైం ఎక్కడ రిజెక్ట్ అవుతుందో అని భయపడ్డా నన్ను నాకే కొత్తగా పరిచయం చేసావు దిస్ కాల్స్ ఫర్ సెలబ్రేషన్ కాఫీకి వెళ్దామా అలవాటు లేదు లేట్ అయినా కొన్ని అలవాటు చేసుకోవచ్చు కొత్త అలవాట్లు నాకు ఇష్టం ఉండదు ఈ ప్రెజెంటేషన్ చూపిద్దామా నా కార్లో వెళ్దామా నా కార్లో వెళ్దాం చాక్లెట్ వద్దు నాకు చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండదు నీ డబ్బులు నీకు ఇచ్చేసాగా మళ్ళీ ఏంటి డబ్బుల సంగతి సరేనమ్మా మరి నా యువ సంగతి ఏంటి